వచ్చారు?
చిన్ని కోడిపిల్ల.
సరిగ్గా కూర్చో. చెప్పు ఇప్పుడు.
చిన్ని కోడిపిల్ల వచ్చింది.
ఆ.
అప్పుడు చిన్న చిన్న రెక్కలు వచ్చినాయి. అమ్మ అమ్మ ఈ రెక్కలు చేస్తాయలే అంది.
ఆ. ఆ, మటం వేసుకో.
నువ్వు ఎగరాలి అంది.
ఆ.
గింజలు తంతంటే మరింత కోడిపిల్లలు వచ్చినాయి.
మటం వేసుకో, శుభ్రం కూర్చో.
అప్పుడు అమ్మ అమ్మ గింజలు చేయాలి అంది.
ఆ.
నువ్వు తినాలి అంది.
ఆ, తింటే
తింటే అక్కడ వైడు అంది.
Very good. ఉమ్. తింటా ఉంటుంటే ఎవరు వచ్చారు కోడిపిల్ల దగ్గరికి?
అది అది పైన
ఉమ్. అప్పుడేమని అడిగింది?
అమ్మ అమ్మ అది కోడిపిల్లలు చేయాలి అంది.
ఉమ్.
ఆడుకోవాలి.
ఏం చేయాలి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు? ఏం చేయాలి?
ఆడుకోవాలి అంది.
మటమేరా నువ్వు.
ఆడుకోవాలి అంది.
ఆ.
అప్పుడు
ఆడుకుంటా ఉంటే పిల్లలు ఆడుకుంటా ఉన్- ఆడుకోమని వాళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? బయటికి వెళ్ళింది.
బయటికి వెళ్ళింది.
ఉమ్.
అప్పుడు క్యాట్ వచ్చింది.
ఆ.
ఓయ్,
టికెట్
ఆ. ఆ. క్యాట్ వచ్చి ఏం చేసింది?
కోడి పిల్లని
నీరజ్ చెప్పాలి. క్యాట్ని చూసి
క్యాట్ని చూసి కోడి పిల్లలు అన్నీ వెళ్ళిపోయినాయా? ఆ, తన ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు. సరిగ్గా కూర్చో. సన్నాసి.
ఆ.
కానీ ఇలా ఒకటే కోడిపిల్ల ఉంది కదా ఆంటీ.
ఉమ్.
ఇది అన్ని వెళ్ళిపోయింది, ఇది ఒక్కటే ఉంది.
పిల్లిని చూడండి వాళ్ళని.
ఆ.
ఆ, దానికి ఏం చేయాలో?
అప్పుడు ఏం చేసింది మరి? అడుగుదామంటే తల్లి దగ్గర లేదు.
లేదు.
ఆ.
అందుకే క్యాట్ అడిగింది.
ఏమని అడిగింది?
క్యాటు క్యాటు
ఉమ్, చెప్పు, నువ్వు చెప్పురా.
నువ్వు వచ్చావు నువ్వు వచ్చావు కదా,
ఇప్పుడు నేనేం చేయాలి అనింది. నువ్వు మెడకోకుండా.
అక్కడే ఉండాలని చెప్పింది.
ఆ, అప్పుడు పిల్ల ఏం చేసింది? కోడి పిల్ల ఏం చేసింది?
అమ్మ ఆ అబ్బాయి అమ్మ బాత తప్ప ఆవిడ బాత నాని మళ్ళీ పారిపోయింది.
ఆ, Very good. దీని నీతి ఏంటి? మనం ఉమ్.
మనం
పెద్దవారి మాట తప్పనకుండా వినాలి.
పెద్దవారి చెప్పకపోతే వినాలి.
అరే నీకేమైనా పూనకం వచ్చిందా? శుభ్రం కూర్చోవచ్చుగా, మటమేరా.
ముళ్ళు గుచ్చుకుంటున్నాయి.
ఏ దీని నీతి ఏంటి చెప్పు. మనం
మనం
మన పెద్దవారి మాట ఆ, బయట వారి మాటలు వినొచ్చా?
వినాలి. వినకూడదు.
Very good. Neeraj కొట్టండి క్లాప్స్.